Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి కాబోతున్నారు రోయ్. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? నిన్న ఏదైతే ఢిల్లీ వెళ్ళారో జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ నిరసన కార్యక్రమం. మరి నిరసన కార్యక్రమం ఏంటి, ఆయన ప్రధానమంత్రి కాబోతాం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇదిగో ఇట్లాగే ఉంటాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది ఏంటి? కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు పెరిగిపోయినాయి, శాంతి భద్రతలు క్షీణించాయి, సో ప్రజలందరూ ఆందోళన చెందుతున్నారు అని చెప్పేసి, అసలు ఆందోళన చెందుతుందేమో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ దాని మీద ప్రజల మీద తోసేసి మొత్తానికి ఢిల్లీ వెళ్ళారు. సరే, ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏం చేయాలి? దానికి సంబంధించిన వ్యవహారం పైన మాట్లాడాలి, ఇంకెవరైనా మద్దతుదారులు ఉంటే దానిపైన స్పందించాలి. ఎవరో ఒక అతను, మరి అసలు అతని పేరేంటో కూడా నాకు తెలీదు, ఇంగ్లీష్లో అంటున్నారు, who knows, Rajasekhar Reddy son C M అయ్యారు, అట్లాగే రేపు పీఎం అవుతారేమో అని నేను చెప్పేసి అంటున్నారు.
In two thousand four when I first met him, but he became, Y S R son became the Chief Minister of Andhra Pradesh. Now, now he is in opposition. God knows where tomorrow he'll be Prime Minister or what. We don't know. God knows where tomorrow he'll be Prime Minister or what. We don't know.
So ఎట్లాగుంది అంటే, ఏదో ఆశగా అద్దు ఉండాలని పెద్దల వరకు నేను అనరు. అలాగే మింగ మెతకలేదు కానీ మీసాలకి సంపంగి నూనె అంట. ఆ టైప్లో ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. ప్రతిపక్ష హోదా కూడా లేనప్పటి నుంచి ఏకంగా ప్రధానమంత్రే. ఈ మధ్యలో రాష్ట్రాలు అయిపోయినాయిక, ఏది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయిపోయింది, అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది వాళ్ళ నాన్నగారి హయాంలో, ఇప్పుడు ఏకంగా దేశం అన్నమాట ఇక. సో దేశానికే ప్రధాని కాబోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే దీన్ని బట్టి ఏం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక ఎత్తు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఒక ఎత్తు. దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఆ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అధికారం. ఆ అధికారంలో ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అధికారాన్ని ఏ రకంగా ఉపయోగించారు, ఉపయోగించారా, దుర్వినియోగం చేసుకున్నారా, వ్యవస్థలన్నీ ఏ విధంగా చేశారు అని ప్రజలు కళ్ళారా చూశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక రకమైన అభిప్రాయం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి అదంతా క్లారిటీ వచ్చేసింది. ఓకే, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా ఆశీర్వదిస్తే ఎలాగుంటుంది, రాజశేఖర్ రెడ్డి గారిని ఎక్స్పెక్ట్ చేసి మనం అధికారం అప్పచెప్పాం, తీరా కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రాజశేఖర రెడ్డి గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి ఏం మాత్రం కూడా పొంతన లేదు.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఏ రోజైనా కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు సంబంధించి ఆ ప్రజా దర్బార్ అనివ్వండి, ఏదో అప్పుడు కార్యక్రమం పేరు, ప్రజలతో మమేకం అవటం, వాళ్ళ సమస్యలను పరిష్కరించే మార్గం, అసలు ముందు సమస్యలు వినటం, వింటే ఆ ప్రజలకి ఎంత భరోసా ఉంటుంది, ముఖ్యమంత్రి గారి దగ్గర దృష్టికి నేను తీసుకెళ్ళాను అనే భరోసా, ఆ నమ్మకం ఉంటుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కనీసం తాడేపల్లి నుంచి బయటకు ఎప్పుడైనా వచ్చారా? అదేమిటి ఎప్పుడైనా వచ్చారు అంటే ఒకటి బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా రాజకీయ రకమైన ప్ర ఏంటంటే ప్రసంగాలు ఇవ్వటం కోసం మాత్రమే ఆయన వెళ్ళేవారు. సాక్షాత్తు సెక్రటేరియట్ కూడా వెళ్ళేవాళ్ళు కాదు కదా. డైరెక్ట్గా సెక్రటేరియట్ మొత్తం తాడేపల్లి తన ఇంట్లోనే పెట్టుకొని ఆ సెటప్ ఫర్నిచర్ మొత్తం, ఇక అధికారులందరూ కూడా అక్కడికే వచ్చేసి చర్చించేవాళ్ళు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదంటే దానికి కారణం ఏమై ఉంటుంది? స్వయం కృతాపరాధం కాదా? ఆ పరిపాలన లోపం కాదా? వాళ్ళు పరిపాలన తీరును చూసిన తర్వాత ప్రజలకు నచ్చలేదని అర్థం చేసుకోవట్లేదా? ఇంకా ఎక్కడికక్కడ మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది, మేము ఏదో వాళ్ళు ఆశ చూపారు కాబట్టి ఆ మేనిఫెస్టోకి ప్రజలు మద్దతు తెలిపారు అని అనుకున్నారు. అఫ్కోర్స్ అలాగే అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఏ వ్యక్తి అయినా సరే ఒక విద్యార్థి ఫెయిల్ అయ్యాడు అంటే ఎక్కడ తన ప్రయత్న లోపం ఉందా, కృషి లోపం ఉందా, తను చేసే హార్డ్ వర్క్లో ఇంకా ఏమైనా మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఉన్నాయా, అవన్నీ స్క్రూటినీ చేసుకుంటే రెండోసారి పరీక్ష రాసేటప్పుడు నెగ్గడానికి ఆస్కారం ఉంటుంది. నేను బాగానే రాశాను, దిద్దేవాడు సరిగ్గా దిద్దలేదు అన్నారనుకోండి, వాడు ఎన్ని సంవత్సరాలు పరీక్షలు రాసినా కానీ వాడు పాస్ అవ్వడు. సో అదే తరహాలో ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా మేము బ్రహ్మాండంగానే పరిపాలించాము, మా తప్పొప్పులు ఏమీ లేవు అని అనుకుంటా ఉండి తీరా కట్ చేస్తే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి అసలు ఢిల్లీలో చెప్పవలసిందేంటి, చేయవలసిందేంటి? అక్కడ పోని ఢిల్లీ వెళ్ళటానికి సరైన సమయం ఇదేనా? అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు కదా. అంత కంగారు కంగారుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడే ఢిల్లీ వెళ్ళటానికి గల కారణం ఏంటి? అదే అసెంబ్లీలో ఉండి డిఫెండ్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ మద్యం సంబంధించిన వ్యవహారంలో ఇంత కుంభకోణం జరిగింది అన్నప్పుడు, అది కాదు అధ్యక్ష, మేము ఇదిగో ఈ నిర్ణయం తీసుకున్నాం, దానివల్ల ఇంత జరిగింది, ప్రజలకు ఇంత లబ్ధి చేకూరింది, ప్రభుత్వానికి ఇంత ఆదాయం వచ్చింది, దానివల్ల ఈ పథకాలు మేము ఇంప్లిమెంట్ చేశాము అని చెప్పేసి వివరణ ఇచ్చుకుంటే ఎంతో కొంత ప్రజల్లో సానుకూలత పెరిగే అవకాశం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఏ రోజు కూడా ససేమిరా దాని గురించి ప్రస్తావించే వ్యవహారమే లేదు. ఉదాహరణకి శాండ్ పాలసీ ఉంది, పోలవరం ప్రాజెక్టు ఉంది, వీటిపైన శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే దేనికైనా సరే ఒక్కసారైనా స్పందించారా? అమరావతి రాజధాని ఉంది, ఈ విధంగా నాశనం చేశారని చెప్పేసి కూటమి నాయకులు చెబుతూ ఉన్నారు. లేదు మేము ఇదిగో ఇలా చేసాం, రాజధాని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేలా చేసాం, లేదు ఒక ప్రాంతం అభివృద్ధి చెందితే ప్రజలకు నష్టం కాబట్టి మూడు ప్రాంతాలను అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం తగినట్టుగా ఈ ప్రణాళిక రచించామని చెప్పేసి ఏదైనా డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేశారా?
అసలు డిఫెండ్ చేసుకోవడం ఏంటి? వాస్తవాలు చెబితే సరిపోద్ది కదా. అక్కడ ఏమీ చెయ్యలేదు కాబట్టి మీరేమి చెప్పలేకపోతున్నారు అని ప్రజలకి సంకేతం వెళుతుంది. సో ఆ సంకేతం వెళ్ళిన క్రమంలో ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి శ్వేతపత్రాలు విడుదల చేసి ఆ కుంభకోణాలన్నీ బయట పెడతా ఉంటే, కనీసం దానిపైన పల్లెత్తి కూడా వీళ్ళు మాట్లాడకపోతే అవన్నీ కూడా వాస్తవం రేపు రుజువు అయితే మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ఇప్పుడు పదకొండు సీట్లన్నా ఉన్నాయి, ఆ తర్వాత ఆ సంఖ్య కూడా తగ్గిపోతే ప్రధానమంత్రి స్థాయి దాకా ఏ విధంగా వెళ్ళగలరు? మన తెలుగు రాష్ట్రాల నుంచి ప్రధానమంత్రిగా అయిన వారు ఎవరు? పివి నరసింహారావు గారు. ఏ విధంగా అయ్యారంటే ఒక నేషనల్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత ఉన్న ఎంపీ సీట్లు ఎన్ని? ఇరవై ఐదు. ఆ ఇరవై ఐదులో ప్రస్తుతం వైసీపీకి ఉన్నది ఎన్ని? నాలుగు. ఈ నాలుగు పెట్టుకొని ఏ రకంగా రేపు ఏ నెంబరు ఏ డిజిట్ సాధిస్తారు? మీకు గతంలో బ్రహ్మాండమైన మెజారిటీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలందరూ కూడా గంపగుర్తుగా మీకు ఓట్లేస్తేనే ఇరవై రెండు ఎంపీ స్థానాలు వచ్చినాయి. ఆ ఇరవై రెండు ఎంపీ స్థానాలు వచ్చినప్పుడే మీకు రాష్ట్రానికి సంబంధించిన నిధులకు కావచ్చు, పనులకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, కేంద్రం వాళ్ళు కనీసం తలెత్తి కూడా చూడాల. మరి అటువంటిది ఇరవై రెండుకు మించి పోనీ ఇరవై ఐదే వచ్చినాయి అనుకుందాం, ఇరవై ఐదు వస్తే ఏకంగా ప్రధానమంత్రి అయిపోతారా? ఇది ఎంత ఆశ్చర్యకరం అంటే, మామూలుగా ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సంబంధించిన లోట్లు లోటుపాట్లను వివరించే వ్యక్తి పక్కన ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఆ వ్యక్తి బాగుపడతారు. అలా కాకుండా తప్పు చేసినా కానీ భజన చేసుకుంటా బ్రహ్మాండ అబ్బో బాబుగారు మీరు సూపరు, బాబుగారు అని మళ్ళీ చంద్రబాబు గారు అనుకున్నారు, ఎవరుంటే అక్కడ వారిని మీరు సూపరు మీరు సూపరు అన్నారంటే ఖచ్చితంగా వెనకాల పెద్ద గొయ్యి దూగుతున్నట్టే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆయన పరిస్థితి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్ష హోదా ఇవ్వండి మహాప్రభు అని చెప్పేసి స్పీకర్కి లేఖ రాసి కోర్టుకే వెళితే మరో ప్రక్కన ప్రధానమంత్రి అవుతున్నారంటే ప్రజలు నవ్వుకోరా? మరి ఆ ప్రక్కన పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పేసి మరి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ ఏ విధంగా చేస్తున్నారో ఏంటో ఎవరికి అంతు చిక్కట్లా. అసలు వెళ్ళింది ఏంటి, దానికి కారణం ఏంటి, దానిపైన ప్రొజెక్ట్ చేసుకోవాల్సిన అంశం ఏంటి? ఓ ప్రక్కన అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు. సో పోనీ వీళ్ళు ఏమైనా ఇండియా కూటమిలోకి వెళ్ళబోతున్నారా, అటువైపు ఏమైనా అడుగులు వేస్తారా, అంత ధైర్యం ఉందా? ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది, పోనీ అంత ధైర్యంగా వెళ్ళగలిగిన వాళ్ళే అయితే గత ప్రభుత్వ హయాంలోనే కేసులకు సంబంధించిన అంశాల గురించి ఢిల్లీ వెళ్ళారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తుంటే అది కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజల కోసం మేము వెళ్తున్నామని చెప్పేసి ఏ రోజైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా? మాట్లాడలా. సో అటువంటిది ఇప్పుడు అంత డేర్గా కూటమి వైపు ఏమన్నా వెళ్ళే ప్రయత్నం చేస్తారా? ససేమిరా చెయ్యలేరు. ఎందుకంటే సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే సంశయగా ఎటువంటి మచ్చ లేకుండా ఉంటే వాళ్ళు ఎటైనా వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ వెనకాల చూస్తే ఇన్నిన్ని కేసులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు రిస్కులు ఎవరు ఫేస్ చేస్తారు? చేయలేరు. కానీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి అయిపోతారంటే జగన్మోహన్ రెడ్డి గారేమో దానికి కొంచెం ఆనందపడతారు ఎవరైనా సరే, ఏ వ్యక్తికైనా కానీ ఏమో ప్రధానమంత్రి నా ఊహలో కూడా లేదు కదా, అలాంటిది ప్రధానమంత్రి అయ్యే స్కోప్ కూడా ఉందా అని నేను చెప్పేసి అదొక రకమైన ఫీలింగ్స్ వస్తాయి.
సో ఇట్లాంటివన్నీ కూడా అతిశయోక్తులే ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఏంటి, మన కెపాసిటీ ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, ఏ విధంగా ప్రణాళిక రూపొందించుకోవాలి, ఇదంతా కూడా ఆలోచించుకోకుండా ప్రధానమంత్రి అయిపోతాము లేదా ప్రెసిడెంట్ అయిపోతాము అని అనుకుంటే ఇక దానికంటే అమాయకత్వం ఇంకోటి లేదు అని చెప్పేసి అభిప్రాయపడాలి. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది పెద్ద సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. ఇప్పుడు దానిపైన మామూలుగా రావట్లా సోషల్ మీడియాలో న్యూస్, ట్రోల్స్, మీమ్స్ ఏంటి అంటే ఎక్కడ అవకాశం దొరికిద్దో వాళ్ళు పాపం వేసుకుందాం వీడియో అని చెప్పేసి రెడీగా ఉంటారు. దానికి తగినట్టుగా మరి కంటెంట్ బ్రహ్మాండంగా ఇచ్చేస్తా ఉన్నారు అన్నమాట. ఏకంగా ప్రధానమంత్రి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రస్తావించారంటే ఇక ఆ మహానుభావుడి గురించి ప్రత్యేకంగా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ ప్రధానమంత్రి కాబోతున్నాడు రోయ్ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.